రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయిన్పల్లిలో అల్తాఫ్ రాజా టీం ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర గ్రంథాలయ chairman Riyaz, Kukatpally Congress incharge Bandi Ramesh, old Boinpally corporator Muddam Narasimha Yadav పలువురు నేతలు హాజరయ్యారు. ఒకరికొకరు ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం ఒకరికొకరు పళ్ళు పలహారాలు తినిపించుకుని ఉపవాస దీక్షను విరమించారు. మత సామరస్యానికి ప్రతీకగా పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేసి ఉపవాసాలు చేస్తారని Congress నేత బండి రమేష్ అన్నారు.
పవిత్రంగా జరుపుకునే రంజాన్ పండుగని, రంజాన్ పండుగకి ప్రతీక ఇఫ్తార్ విందులు. అందులో భాగంగా ఈరోజు బోయిన్పల్లిలో తమ్ముడు ఇఫ్తార్ రాజా, అల్తాఫ్ రాజా, ముస్తఫాబాయ్, అంజద్ భాయ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద ఎత్తున ఇఫ్తార్ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ చక్కగా సాంప్రదాయబద్ధంగా మరి టయానికి ఇఫ్తార్ విడిచి అట్లా నమాజ్ చేసుకుని చక్కగా భోంచేయటం, అందరూ కూర్చుని భోంచేయటం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ఇక్కడ ఎటువంటి తారతమ్యాలు లేకుండా ఉన్నాళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు, పెద్దోళ్ళు, గొప్పోళ్ళు అనే తారతమ్యం లేకుండా చక్కగా అందరూ కూర్చుని సాంప్రదాయంగా జరుగుతున్నటువంటి తీరు మనకి చాలా సంతోషకరమైన విషయం. ఎప్పుడు కూడా Congress పార్టీ ముస్లిం సోదరులకు అండగా ఉంది, ఉంటుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎంతో అంత మంచి జరిగిందంటే సమాజంలో Congress పార్టీ ద్వారానే. మరి అలాగే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున ఇఫ్తార్ పార్టీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది లాల్ బహదూర్ స్టేడియం.